అరే ట్రైన్ వస్తుంది నాన్న, ఎల్లకాల పరిగెట్టకూడదు. అందరికీ హాయ్ అండి, welcome to our channel. Already మీరు అంతా తమ్మనేలు చూశారు కదా, అఫ్కోర్స్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఫర్ the first time అండి మా వైఫ్ బాబుని విడిచిపెట్టి ఇన్ని రోజులు దూరంగా ఉండడం. ఆ టైంలో నేను అనుకున్నానండి బాబుని నేను కంట్రోల్ చేయగలుగుతాను అని, బట్ అది నా వల్ల కాలేదండి. తనతో పాటు తీసుకెళ్ళొచ్చు కదా అని మీరు అందరూ అనుకోవచ్చు, ఎందుకంటే తీసుకెళ్ళడం కుదరలేదు, ఎందుకంటే స్కూల్ ఉంది, ఇంకా వాడికి హాలిడేస్ ఇవ్వలేదండి. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, స్కూల్కి పంపించేటప్పుడు అమ్మేది, స్కూల్ నుండి వచ్చేటప్పుడు నాన్న అమ్మ వచ్చేసిందా అనడం, స్నానం చేసేటప్పుడు అమ్మేది అనడం, ఇలా పదే పదే అంటూ ఉంటే అది ఎక్కడో తెలియని బాధ అండి. సో ఇలా జరుగుతుందని మా వైఫ్కి ఫోన్ చేసి చెప్పానండి. తనేమో, నేను చెప్పాను నువ్వు తిట్టు లేకపోతే ఇంకేమైనా అనుకో, బాబు అయితే పదే పదే ఇలా అంటున్నాడు, సో మంచిగా అనిపిస్తలేదు నాకు, నువ్వు ఎలాగైనా వచ్చేసా అని చెప్పానండి. సో మొత్తానికైతే తను ఈరోజు వచ్చేస్తుంది. తనని ఈరోజు రిసీవ్ చేసుకోవడానికి నాంపల్లి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. మేము ఉండేది ఫిలిం నగర్లో, తను వచ్చేది, తన ట్రైన్ దిగేది నాంపల్లి రైల్వే స్టేషన్లో. ఈ స్మాల్ జర్నీలోనే కొన్ని ఇంపార్టెంట్ క్యారెక్టర్స్, కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయండి. ఆ ప్లేసెస్ని మీకు చూపిస్తాను. అండ్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, వాళ్ళ అమ్మని చూసేటప్పుడు మా బాబుకి, తన కొడుకుని చూసేటప్పుడు మా వైఫ్కి, వీళ్ళిద్దరూ ఒకరికొకరు కలుసుకునేటప్పుడు వాళ్ళ యొక్క రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదండి. సో ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలని ఉంది నాకు. సో మీరు కూడా చూడండి. సో రండి చూద్దాం. మేమైతే ఫిలిం నగర్లో ఉంటామండి. ఫిలిం నగర్లో జియాని జైల్ సింగ్ నగర్ అనే కాలనీలో ఉంటాము. ఇప్పుడు మేము ఉండే బిల్డింగ్ నుంచి సిటీ వ్యూని కనుక చూస్తే ఇలా ఉంటుందండి. చూసారా ఎంత పీస్గా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇది డే టైంలో అయితేనే ఇలా ఉంటుందండి. అదే నైట్ టైంలో అనుకోండి, ఇగోండి ఇలా ఉంటుంది. చూసారా ఎంత పీస్గా ఎంత ప్రశాంతంగా ఉందో. మేముండే బిల్డింగ్ నుండి బయటకు వచ్చి చూస్తే ఇలా ఉంటుందండి. చూసారా ఎంత హైట్ ఉందో, మన ఊళ్ళలో ఉండే జీడి తోట కొండల్లాగా. ఇది ఎక్కేసరికి సరే అండి, ఇప్పుడే తిన్నది సగం అరిగిపోతుంది ఇక్కడే. చూడండి, ఇప్పుడు మీకు హైట్ మొత్తం ఎక్కిన తర్వాత మళ్ళీ మీకు ఎంత హైట్ ఎక్కాను అనేది ఒకసారి చూపిస్తాను.
చూసారు కదా, చూసారా ఎంత హైట్ ఎక్కామో, చూసారా మా బిల్డింగ్ ఎంత డౌన్లో ఉందో, అగో చూడండి. అంతే ఇంత హైట్ ఎక్కాం. మొత్తానికైతే హైట్ ఎక్కేసామండి. ఇలా హైట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ మనకి ఇలా ఈ సిమెంట్ రోడ్ అనేది కనిపిస్తుందండి. ఈ సిమెంట్ రోడ్డు దాటి ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒక యాక్టర్ ఇల్లు అనేది వస్తుందండి. ఆ యాక్టర్ ఇల్లు ఎవరిదో మీకు చెప్పే ముందు మన యాక్టర్ని రెడీ చేద్దామండి. ఇదిగో అండి, ఇదే ఆ యాక్టర్ యొక్క ఇల్లు. ఎవరిదో తెలుసా? దాస్, ఫలక్నుమా దాస్. ఇదేనండి ఆ ఇల్లు. చూసారా ఇల్లు ఎంత బాగుందో. ఆ గేట్ చూసారా, మొత్తం గోల్డ్ కలర్లోనే ఉంది. ఈ ఇంటికి 2 ఎలిఫెంట్స్ ఉంటాయండి, అటొకటి ఇటొకటి. అవి కూడా గోల్డ్ కలర్లోనే ఉంటాయి. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం 5 ఫ్లోర్లు అనేది ఉంటుందండి. చూసారా, మొత్తం 5 ఫ్లోర్లు, మొత్తం గ్లాసీ లుక్లో చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఇల్లు. ఇదే ఆ ఇల్లు అయితే. అక్కడ మా బాబు నుంచే ఉన్నాడు కదండి, అదే మా బాబు యొక్క స్కూల్ అండి, HYDERABAD గ్రామర్ స్కూల్. ఒకసారి పదండి వెళ్ళి మీకు చూపిస్తాను. చూసారా మా వాడు ఎలా వెళ్తున్నాడో స్కూల్ గేట్ దగ్గరికి. ఎందుకంటే ఈరోజు సండే కదా, అందుకే ఎంత ధైర్యంగా వెళ్ళిపోతున్నాడండి. చూసారా, ఇదే HYDERABAD గ్రామర్ స్కూల్. ఎగ్జాక్ట్గా ఈ స్కూల్ పక్కనే మనందరికీ తెలిసిన the legendary actor ఇల్లు అనేది ఉందండి. అదేనండి కోట శ్రీనివాసరావు గారి ఇల్లు. 24/7 ఒక వాచ్మెన్ అనేవాడు ఇగోండి ఈ గేటు ముందు ఇలానే ఉంటాడండి ఎవ్రీడే. ఈ ఏరియాలో నేను ఉండబట్టి దాదాపు 7+ ఇయర్స్ అయిందండి. ఈ కోట శ్రీనివాసరావు గారిని నేను కేవలం 2 సార్లు మాత్రమే చూశానండి. ఇప్పుడు మనం ఇదే ఇంటి నుంచి కొంచెం ముంగటికి కనుక వెళ్ళినట్లయితే అక్కడ కూడా ఒక ఇద్దరు యాక్టర్స్ ఉంటారండి. వాళ్ళే అల్లరి నరేష్ మరియు ఆయన తమ్ముడు ఆర్యన్ రాజేష్ అండి. ఇగో ఇవేనండి వాళ్ళ యొక్క ఇల్లులు.
వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు ఇక్కడే ఉంటారండి. కానీ అస్తమారు ఇక్కడ ఉండరు. ఎప్పుడన్నా ఒకసారి ఇలా వస్తూ ఉంటారండి. ఒక 2 రోజులు ఉండి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు ఇన్ని కార్లు, ఇన్ని వెహికల్స్ అనేవి ఇక్కడ ఉన్నాయంటే ఖచ్చితంగా అల్లరి నరేష్ గారైనా లేదంటే ఆర్యన్ రాజేష్ గారైనా ఈ ఇంట్లో ఉన్నట్టేనండి. సో ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నారండి. చూడ్డానికైతే ఈ రెండు ఇల్లులు మట్టుకు చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఇంటికి లోపల చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి. చాలా చల్లగా ఉన్నట్టు ఉంటుందండి. 24 గంటలు ఈ ఇంటి దగ్గర అయితే చాలా కూల్గా ఉన్నట్టు ఉంటుందండి. ఈ ఇల్లు ఎవరిదో తెలుసా? మంచు మనోజ్ గారి ఇల్లు అండి. ఒకప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళండి. 3-4 ఇయర్స్ బ్యాక్ అందుకని పేరు ఉండేదండి. ఇప్పుడైతే లేదు, వాళ్ళు కూడా ఉండట్లేరండి. మంచు మనోజ్ గారి ఇల్లుకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే అలెగ్జాండ్రియా అనేది ఉన్నదండి. ఇదేనండి ఆ అలెగ్జాండ్రియా. మీకు చూపిస్తారండి. చూసారా, అలెగ్జాండ్రియా హెయిర్ బ్యూటీ. ఇక్కడికి చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ పీపుల్ అనే వాళ్ళు వస్తూ ఉంటారండి. అది కూడా ఎక్కువ మంది యాక్టర్సే వస్తుంటారండి. ఎగ్జాక్ట్గా ఈ అలెగ్జాండ్రియాకు పక్కనున్న ఇల్లే మన పరుచూరి బ్రదర్స్ గారి ఇల్లు అండి. ఈ ఇల్లు చూసారా ఎంత అంటే ఎంత బాగుందో. ఇంటికి ముందు పెద్ద మామిడి చెట్టు, ఇంటి చుట్టూ పూల చెట్లు. ఈ పచ్చటి పూల చెట్ల మధ్యలో ముదార ఎరుపు రంగులో ఉన్న ఈ ఇల్లు చూసారా ఎంత బాగుందో. ఈ ఇల్లు అయితే మట్టుగా చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే ఇంటి నుంచి కొంచెం ముంగటికి వెళ్తే ఫిలిం నగర్ మెయిన్ రోడ్ అనేది వస్తుందండి. చూసారా, అదే ఈ ఫిలిం నగర్ యొక్క మెయిన్ రోడ్. పదండి వెళ్దాం. అబ్బో డాగ్ భలే ఉందా చూడడానికి. ఓకే, ఇదేనండి ఆ మెయిన్ రోడ్. ఇటు వెళ్తే డౌన్ అండి, ఇటువైపు డౌను, ఇటువైపు వెళ్ళామనుకోండి రామానాయుడు స్టూడియో, షేక్పేట అవన్నీ వస్తాయండి. అదే ఇటువైపు పైకి వెళ్ళామనుకోండి కేబీఆర్ పార్కు, జూబ్లీ హిల్స్, పెద్దమ్మ తల్లి టెంపుల్. అక్కడి నుంచి మనం స్టార్ట్ అవ్వగానే మనకు ఫస్ట్ కనిపించేది కేబీఆర్ పార్క్ అండి. కేబీఆర్ పార్క్ అంటే మీకు తెలుసు కదా, కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్. మనమందరం సింపుల్గా కేబీఆర్ పార్క్ అనే పిలుస్తామండి. ఈ ఏరియా వచ్చేసి లకడికా పూల్ అండి. అక్కడ చూసారా వుడెన్ బ్రిడ్జ్ మనకు కనిపిస్తుంది. అది కేవలం వుడ్తోని మరియు చెక్కలతోని తయారు చేశారు కాబట్టి దాన్ని వుడెన్ బ్రిడ్జ్ అంటారండి. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం లెఫ్ట్ కనుక తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకు ఒక ఇంద్రభవనం లాంటి భవనం అనేది ఒకటి కనిపిస్తుంది. రండి చూద్దాం. అదిగో చూసారా, అదిగో అదేనండి ఆ తెలంగాణ యొక్క ఇంద్రభవనం. దానినే తెలంగాణ సెక్రటేరియట్ అని అంటారు. అదేనండి సచివాలయం అని అంటారు.
చూసారా ఎంత పెద్దగా ఉందో, చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అచ్చం ఇంద్రభవనంలాగే ఉంది కదండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ భవనం. ఇంకొంచెం ముందుకు వెళితే దీనికి ఎదురుగా కనిపిస్తుంది కదండి దీపంలాగా, అదేంటో తెలుసండి? తెలంగాణ అమరవీరుల స్తూపం అంటారండి దాన్ని. చూసారా, మొత్తం గ్లాసీ లుక్లోనే ఉంటుందండి. చూడ్డానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ అమరవీరుల స్తూపం అనేది. ఇప్పుడు మనకి ఈ అమరవీరుల స్తూపం తర్వాత కనిపించబోయేది Hussian sar అండి. ఇగో అదేనండి ఈ Hussian sar. ఈ హుస్సేన్ సాగర్కి మధ్యలో అక్కడ ఒకటి ఉన్నది చూసారా, దానినే బుద్ధుడి విగ్రహం అంటారండి. అది ఈ హుస్సేన్ సాగర్కి సెంటర్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇక్కడ ఏదో చాలా పెద్ద గ్రౌండ్ కనిపిస్తుందండి. చాలా మంది ఇక్కడ జాగింగ్ చేస్తున్నారు, చాలా వెహికల్స్ కూడా ఉన్నాయండి. కానీ ఇదేం గ్రౌండ్ అనేది నాకైతే అంతగా ఐడియా లేదండి. చూడండి ఈ సిటీ ఎంత బాగుందో చూడడానికి, చాలా పెద్దగా ఉంది కదా. ఇప్పుడు వచ్చేది my beautiful college అండి, JNAFAU, Jawaharlal Nehru architecture and fine arts university. మేమందరం సింపుల్గా ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ అని అంటామండి. నా లైఫ్లో నేను చేసుకున్న ఒకే ఒక అదృష్టం ఏంటంటే ఈ కాలేజీలో చదవడం. మేము 2011 బ్యాచ్ అండి, 2015 పాస్ అవుట్. అప్పట్లో తెలంగాణ గొడవల వల్ల 1 ఇయర్ అనేది వేస్ట్ అయిందండి. యాక్చువల్గా దీన్ని ప్రొఫెషనల్ డిగ్రీ అంటారు. ఇది 4 ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ ఇంద్రభవనాన్ని చూసారా, దీన్ని పోలీస్ కమిషనరేట్ అని అంటారండి. పూర్తిగా వచ్చేసి integrated command and control centre అని అంటారు దీన్ని. ఇది వచ్చేసి కేబీఆర్ పార్క్కి దగ్గరలో ఉంటుందండి. అక్కడ ఒక రాజుగారి విగ్రహం కనిపిస్తుంది కదండి, ఆయనను మహారాజా అగ్రసేన్ అని అంటారంట. ఈ విగ్రహం వచ్చేసి కేబీఆర్ పార్క్కి దగ్గరలోనే ఉంటుందండి, అంటే బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు మనం కాచిగూడ రైల్వే స్టేషన్కి దగ్గరగా వచ్చేసామండి. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి కాచిగూడ రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ వచ్చేసి బ్రిటిషర్స్చే స్థాపించబడ్డ మొట్టమొదటి రైల్వే స్టేషన్ ఇన్ HYDERABAD అండి. వాళ్ళే ఎందుకు దీన్ని స్థాపించారు అంటే ఈ HYDERABAD ని పరిపాలించే వాళ్ళు కాబట్టి ఈ HYDERABAD లో ఉండే సిరి సంపదల్ని దోచుకోవడానికి ఇక్కడి నుంచే వాళ్ళు ఈ రైలు ద్వారా వాళ్ళ దేశానికి తరలించుకుని పోయేవాళ్ళండి ఈ HYDERABAD యొక్క సిరి సంపదలను. అందుకనే వాళ్ళ అవసరం కోసం వాళ్ళు అప్పట్లో ఈ రైల్వే స్టేషన్ని స్థాపించారండి. బట్ ఇప్పుడైతే మటుగా మనకి ఉపయోగపడుతుందండి.
ఎస్కలేటర్ అని అంటారు దీన్ని. ఇది ఒకసారి ఎక్కిస్తానండి, వాడు ఎలా ఎక్కుతాడో ఎలా దిగుతాడో చూస్తానండి. ఓకే, వెరీ గుడ్ నాన్న. ఆగు, పరిగెట్టకూడదు అలాగా. ఆగు నాన్న, వెళ్ళకూడదు అట్లాగా. నాన్న ఆగు, అటు కాదు ఇటు, ఇలా దిగాలి. ఇలాగా మెల్లగా దిగు, మెల్లగా. మొత్తానికైతే ట్రైన్ వచ్చిందండి. నాన్న పరిగెత్తుకో, ఆగు. అరే ట్రైన్ వస్తుంది నాన్న, వెళ్ళకాల పరిగెట్టకూడదు నాన్న, ఆగు ఆగు నాన్న. మా వాడు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. అట్ the same time వాళ్ళ అమ్మ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఎంతైనా ఆ బాండే వేరు కదా. హ్యాపీ.